చాలా మంది కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతున్నారండి. కాబట్టి ఈరోజు దాన్ని క్లియర్ చేద్దాం. ఒకసారి దీన్ని నేను మీకు కొట్టి చూపిస్తాను, ఎలా వస్తుందో చూద్దాం. కుళ్ళిపోతుందో మంచిగా వస్తుందో చూద్దాం. ఇప్పుడు రండి. చాలా మందికి డౌట్స్ ఉన్నాయి, అయితే చూద్దాం. ఇప్పుడు కుళ్ళిపోయింది, కనిపిస్తుందా? కుళ్ళిపోయింది. ఇప్పుడు నాకు చెడు జరుగుతుందని అర్థమా? చెప్పండి, చెప్పండి మీరే. ఇప్పుడు నాకు చెడు జరుగుతుంది అని అర్థమా? కాదు కదా. కొబ్బరికాయ చెడిపోతే ఎటువంటి హాని జరగదు. ఇంకా చెప్పాలి అని అంటే మీకు ఉండేటటువంటి దిష్టి కూడా వెళ్ళిపోయినట్టు అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. చాలా మందికి ధర్మ సందేహాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.